ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం సాధారణం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. చంద్రుని రాశికి సంబంధించి సూర్యుడు నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల వారం మొత్తం చాలా శక్తివంతంగా ఉంటుంది మరియు మీరు గొప్ప ఉత్సాహంతో ఉంటారు. వారం ప్రారంభంలో కొన్ని కొత్త కెరీర్ అవకాశాలు లభిస్తాయి. మీరు మీ కుటుంబంతో గొప్ప సమయాన్ని గడుపుతారు. మీరు మీ సమయాన్ని అర్థవంతంగా గడుపుతారు. మీరు మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. ఈ సమయం పనిచేసే నిపుణులకి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ పిల్లల పురోగతి చూసి మీరు ఉత్సాహంగా ఉంటారు. అనారోగ్యంతో ఉన్న కుటుంబ సభ్యుడి ఆరోగ్యం మెరుగుపడవచ్చు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి లభిస్తుంది. వారం మధ్యలో మీకు కొన్ని సంతోషకరమైన వార్తలు రావచ్చు. మీరు మీ స్నేహితులతో విహారయాత్రకి వెళ్ళవచ్చు. అలాగే ఈ వారం దూర ప్రయాణాలకి దూరంగా ఉండండి. మీ పని బాధ్యతను ఇతరులపై వేయకండి. ఆహారం గురించి అజాగ్రత్తగా ఉండకండి. కొన్ని ముఖ్యమైన పనుల విషయంలో మీరు గందరగోళానికి గురవుతారు. కొన్ని ముఖ్యమైన ఇంటి పనులు తప్పిపోవచ్చు. అత్తమామల వైపు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దిగుమతి ఎగుమతి వ్యాపారంలో మీరు అసౌకర్యాలను ఎదుర్కోవలసి రావచ్చు. మీ తండ్రితో మీకు విభేదాలు ఉండవచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే గురువారం వృద్ధాప్య బ్రాహ్మణుడికి దానం చేయండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2, 4 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.